ఫ్రెండ్స్, Forest Department నుంచి మరొక బంపర్ నోటిఫికేషన్తో మేము ముందుకు వచ్చాను. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ కావచ్చు, తెలంగాణ కావచ్చు, రెండు తెలుగు రాష్ట్రాల వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. ఇరవై ఎనిమిది వరకు అయితే లాస్ట్ డేట్ ఇవ్వడం జరిగింది. వివిధ రకాలుగా ఇక్కడ జాబ్స్ అయితే ఉన్నాయండి. టోటల్ నోటిఫికేషన్లో పద్దెనిమిది రకాలుగా ఉద్యోగాలు అయితే ఉన్నాయి. ఇందులో కేవలం టెన్త్, ట్వెల్త్, డిగ్రీ ఎటువంటి ఎక్స్పీరియన్స్ లేకుండా జస్ట్ మీ దగ్గర అర్హత ఉన్నట్లయితే ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోవచ్చు. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగం లెవెల్ వన్ నుంచి అనగా మీకు స్టార్టింగ్ శాలరీ ముప్పై ఐదు వేల పైన ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న అభ్యర్థులు మరిన్ని వివరాలు ఎలా సెర్చ్ చేసేందుకు కూడా ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఎండ్ వరకు చూడండి. చాలా సింపుల్, మీ మొబైల్లో ఉన్నటువంటి గూగుల్ ఓపెన్ చేయండి. అందులో తెలుగు జాబ్స్ పాయింట్ అని సెర్చ్ చేయండి. సెర్చ్ చేస్తాను, ఇక్కడ టాప్లో Telugu job point dot com అనేది ఓపెన్ అవుతుంది. లేకపోతే బయోలో లింక్ ఇచ్చాను, అక్కడ నుంచి కూడా మీరు డౌన్లోడ్ అనేది చేసుకోవచ్చండి. దీని మీద క్లిక్ చేస్తానే మన అఫీషియల్ వెబ్ పేజ్ అనేది ఇక్కడ మీకు ఓపెన్ అవుతుంది. ఇక్కడే ఫస్ట్ నోటిఫికేషన్ ఉంటుంది. దీనికి సంబంధించిన ఫుల్ మ్యాటర్ అనేది ఇక్కడ ఉంటుంది. పూర్తిగా వివరాలుగా ఇక్కడ చాలా క్లియర్ అనేది కూడా ఇవ్వడం జరిగింది. పూర్తిగా రీడౌట్ చేయండి. అర్హులైతే మాత్రం వెంటనే అప్లై చేసుకోండి. ఇక్కడే పీడిఎఫ్ అనేది ఉంది, ఒకసారి రీడౌట్ అనేది చేయండి. ఏదైనా డౌట్ ఉన్నా కూడా కామెంట్స్ అనేది తెలియచేయండి. మీకు జాబ్ కావాలి అనుకుంటే తప్పనిసరిగా బయోలో మన వాట్సాప్ గ్రూప్, టెలిగ్రామ్ గ్రూప్ ఉంది, తప్పనిసరిగా జాయిన్ అవ్వండి. Hundred percent genuine job update అనేది రెగ్యులర్గా మీ మొబైల్లో ఫ్రీగా పొందుతారు.